విద్యార్థులకు డ్రగ్స్ సైబర్ క్రైమ్స్ పై అవగాహనకల్పించినమేడ్చల్ పోలీస్ ట్రైనింగ్ కళాశాల ప్రిన్సిపాల్ మధుకర్ స్వామి ఒక ఐడియా జీవితాన్ని మార్చేస్తుందని విద్యార్థులను ఉద్దేశించి విద్యార్థులు క్రమశిక్షణగా మెదగాలని మేడ్చల్ పోలీస్ ట్రైనింగ్ కళాశాల ప్రిన్సిపాల్ మధుకర్ స్వామి అన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాకలోని ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో అఖిల రాజ్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో what next కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి విద్యార్థులు భారీ ఎత్తున తరలివచ్చారు.
82లో ఎస్ఎస్సి చేశాను. 86 వరకు, 88 వరకు డిగ్రీకి వచ్చాను. సార్ చక్కని ప్రోగ్రాం పెట్టాడు. What is next, 10th inter degree అనేది ఒక క్రిటికల్గా ఉన్న ఏజ్ అది. అంటే ఈ ఏజ్లో మనం తీసుకున్న నిర్ణయం మన జీవితాన్ని మార్చేస్తుంది. మన అమ్మ నాన్నలు ఎంతో కష్టపడి మట్టి మోసి, వ్యవసాయం చేసి, ఉద్యోగం చేసి, మా పిల్లలు కష్టపడి మంచి ఉద్యోగాలు చేసుకోవాలని అమ్మ నాన్నలు కష్టమైన మిమ్మల్ని స్కూల్లో పంపించడం జరుగుతుంది. అప్పుడున్న రోజులు వేరు, మేము చదువుకున్న రోజులు వేరు. మీ అందరికీ తెలుసు, ఇప్పుడు ఒక ఫోన్ అనే మాఫియా వచ్చేసింది. అప్పుడు మేము చదువుకున్నప్పుడు ఈ మాఫియా లేదు. పొద్దున్న లేస్తే పొద్దున్న దాకా ఫోన్, రైల్వే స్టేషన్లో చూడు, బస్ స్టేషన్లో చూడు, హాస్పిటల్లో చూడు, ఎక్కడ చూడు, ఒక్క క్షణం ఖాళీ ఉంటే వాట్సాప్లో చూడడం, ఇన్స్టాగ్రామ్ చూడడం, రకరకాలుగా ఫోన్లు వాడుకోవడం. మన విద్యార్థులు ఫోన్కి ఎక్కువ బానిసలై ఉన్నారు ఇప్పటి తరం ఇప్పటి వరకు. చిన్న ఉదాహరణ, నాకు ఇద్దరు ముగ్గురు మన్మళ్ళు ఉన్నారు. ఒకడు మొదటి సంవత్సరం, ఒకడు మూడో సంవత్సరం, ఒకడు ఎనిమిదో.
కాకుండా పరిసర ప్రాంతాల్లో నుంచి అత్యధికంగా స్కూల్ విద్యార్థులు, కాలేజ్ విద్యార్థులు సుమారుగా 1500 నుంచి 2000 మంది విద్యార్థులు ఇక్కడ పాల్గొనడం జరిగింది. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈరోజు సమాజాన్ని పట్టి పీడిస్తున్నటువంటి డ్రగ్స్ మహమ్మారి కావచ్చు, అదేవిధంగా సైబర్ క్రైమ్స్ గురించి కావచ్చు, ఉమెన్కి కావాల్సినటువంటి సేఫ్టీ విషయం కావచ్చు, మొబైల్ వాడకంతో వాళ్ళ విద్యార్థుల భవిష్యత్తు ఏ విధంగా జీవితం పాడైపోతుంది అనే అంశాలపైన ఫోకస్ చేస్తూ ఇక్కడ పిలిపించడం జరిగింది. వక్తలు ఇక్కడ ఉన్నటువంటి ప్రొఫెసర్స్ వీళ్ళందరూ కలిసి ఇక్కడ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా విద్యార్థులు వారి భవిష్యత్తు అనే అంశంపై వారు ఇక్కడ చదువుకున్న తర్వాత వాళ్ళు ఏ మార్గంలో వెళ్ళాలనుకుంటున్నారు, అది అయితే ప్రభుత్వ ఉద్యోగాల కోసమా లేక ప్రైవేట్ వ్యాపార రంగంలో వాళ్ళు సెటిల్ కావాలనుకుంటున్నా అనే అంశంపై ఒక క్లారిటీ ఇవ్వడానికి అనేక మంది వక్తలు ఇక్కడికి రావడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా సమాజంలో జరుగుతున్నటువంటి అరాచకాల్లో ముఖ్యంగా చిన్న పిల్లలపై అరాచకాలు చాలా జరుగుతున్నాయి. పిల్లలకు అవగాహన వచ్చే విధంగా, అర్థమయ్యే విధంగా గుడ్ టచ్ బ్యాడ్ టచ్ అనే దాన్ని ఒక బొమ్మ ద్వారా వాళ్ళకు నేర్పించడం జరిగింది. ఈ విషయాన్ని ప్రధానమంత్రి మన్ కీ బాత్లో కూడా చెప్పడం జరిగింది. సో ఆ వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఈరోజు ఇక్కడ పిలిపించేసి ఆ వ్యక్తి ద్వారా ఒక బొమ్మను ఉద్దేశించి పిల్లలకు అవగాహన కల్పించే విధంగా గుడ్ టచ్ అనే బ్యాడ్ టచ్ అనే సెమినార్ కూడా ఇక్కడ ఆర్గనైజ్ చేయడం జరిగింది. దీనికి ముఖ్యంగా ఈరోజు పట్టణంలో అఖిల్ రాజ్ ఫౌండేషన్ ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేయడం జరిగింది. దానికి సహకరించినటువంటి చింతారాజు గారు, అదేవిధంగా వచ్చినటువంటి వక్తలందరూ కూడా సైబర్ క్రైమ్కి సంబంధించిన విషయంలో ఈరోజు ప్రతి ఇండియాలో ప్రతి నిమిషంలో 5 మంది బాధితులు సైబర్ క్రైమ్ బాధితులు ఉంది. ప్రతిరోజు తెలంగాణలో ప్రతి నెలలో 1,000 కోట్ల రూపాయలు మనం దోపిడీకి గురవుతున్నాయి. ఇలా కాకుండా మనలో అవేర్నెస్ ఎలా పెంచుకోవాలి, మనకు తెలిసిన వాళ్ళకు కూడా దాని పట్ల ఇట్లా జాగ్రత్తగా చెప్పుకోవాలి. అదేవిధంగా గాంజా లాంటి మత్తు పదార్థాలను కూడా ఈ విద్యార్థులు విరివిగా వాడడం జరుగుతుంది. ఒకవేళ వాడకుండా ఎలా ఉండాలి, ఒకవేళ వాడిన వాళ్ళు వాళ్ళ నుంచి బయట ఎలా పడేయాలి అనే అంశాలపైన ప్రత్యేక అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా చాలా మంది మహిళలకు వేధింపులు గురవుతున్నాయి. బస్ స్టాండ్ల దగ్గర వచ్చేటప్పుడు పోయేటప్పుడు చాలా మంది పోకిరులు వాళ్ళు వివిధ రకాలుగా ఇబ్బందులు పెట్టడం జరుగుతుంది. అటువంటి వ్యక్తుల పట్ల ఎట్లా జాగ్రత్తగా ఉండాలి, ఏ విధంగా మనం ఎవరికి రిపోర్ట్ చేయాలి అంటే పోలీస్ పరంగా ఏ విధంగా ఉంటుంది, ఇతర రంగాలు ఏ విధంగా వాళ్ళకి సమాజం పట్ల సమాజం వాళ్ళకి ఎట్లా సహాయం చేయబడుతుంది, ఈ విషయాలపైన పూర్తి అవగాహన కల్పించేందుకు ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు.
అనేది మీకు ఈ పాటికే ఒక అర్థమవుతుంది. మీరు ఏది చదివితే అర్థమవుతుందో అది ఒకసారి గమనించుకోండి. ఏది చదువుతుంటే ఇంట్రెస్ట్ మీకు వస్తుందో అది ఒకసారి ఆలోచించుకోండి. ఆ వైపుగా అడుగులు వేయండి. మీ ఆలోచన అనేది మిమ్మల్ని మించి మీ స్థాయికి మించిన ఆలోచన ఉండాలి. ఆ రోజు మాత్రమే మీరు ఆలోచించగలిగితే ఈ 10th class తర్వాత ఇంటర్మీడియట్ తర్వాత జరిగే పరిణామాల పట్ల ఇప్పుడే ఊహించుకోగలుగుతాం. ఈరోజు ఒక అద్భుతమైన కార్యక్రమం ఇది. ఇంకా రాలేదు, కార్యక్రమం స్టార్ట్ కాలేదు, ఇప్పుడు అవుతుంది. ఈ సెషన్ తర్వాత మా మాటల తర్వాత అద్భుతమైన వ్యక్తులు మీ జీవితాన్ని మార్చే ఆలోచనలు ఇక్కడ ఇస్తారు. వారు కొద్దిసేపట్లోనే వస్తున్నారు. మీరు ఇక్కడే ఉన్నారు. కాకపోతే ఈరోజు మేము మాట్లాడిన తర్వాత వాళ్ళ కార్యక్రమాన్ని మనం స్టార్ట్ చేస్తాము. సో మీరందరూ కూడా ఈరోజు సమాజాన్ని పీడిస్తున్న సమస్యలు రెండే రెండు. ఒకటి సైబర్ క్రైమ్. మనకు తెలియకుండానే మనము సైబర్ క్రైమ్గా బాధితులుగా మారిపోతున్నాం. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా సెల్ ఫోన్లో 24 గంటలు సెల్ ఫోన్తోనే కాలక్షేపం చేస్తున్నాం. దాన్ని ఉపయోగించుకొని నేరస్తులు ఏం చేస్తున్నారు? అదేవిధంగా డ్రగ్స్, మనకు తెలియకుండానే గాంజాకు, సిగరెట్లకు, గుట్కాలకు, మత్తు పదార్థాలకు మనం బానిసలు అవుతున్నాం. దానిలో నుంచి ఎలా బయటపడాలి? ఆల్రెడీ ఎవరైనా గంజాయి మత్తులో ఉంటే వాళ్ళని ఎలా బయటికి తీసుకురావాలి? ఇటువంటి ఆలోచనతో పాటుగా మీరు బయటికి వెళ్ళినప్పుడు మీ సేఫ్టీ సెక్యూరిటీ ఏంటి? ఎవరైనా బయటకు వెళ్ళినప్పుడు మిమ్మల్ని వేధిస్తే ఏం చేయాలి? మీకు తెలియకుండా మీ చేయి పట్టి లాగినప్పుడు ఏం చేయాలి?
మనం ఏ విధంగా మనం మనం ప్రొటెక్ట్ చేసుకోవాలి, ఇలాంటి కార్యక్రమాల గురించి కొద్దిసేపట్లోనే వీటి విషయాలపైన మీకు పూర్తి అవగాహన కలిగించేందుకు ఒక కార్యక్రమం చేపట్టడం జరిగింది. నేను ఒక్కటి మాత్రం ప్రామిస్ చేయగలుగుతా, ఈ రోజు వచ్చిన స్కూల్స్ అన్నింటిలోకి వెళ్ళి ఈ రోజు ఏం నేర్చుకున్నారని పక్కన పెడితే మీ ప్రతి ఒక్క స్కూల్కు మేమందరం కూడా మళ్ళీ మీ స్కూల్కి వస్తాం, మీతో పర్సనల్గా మాట్లాడతాం. మీరు ఎవరైతే పోలీస్ ఆఫీసర్స్ కావాలనుకుంటున్నారో లేదా ఇంకా వేరే వృత్తిలోకి వెళ్ళాలనుకుంటున్నారో ఒకటి చెప్పగలుగుతాను, పోలీస్ కావాలనుకున్న వాళ్ళు, ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిన వాళ్ళు ఎవరైనా ఉండి మాకు మేము పోలీస్ కావాలనుకుంటున్నాం లేదా మేము సబ్ ఇన్స్పెక్టర్ కావాలనుకుంటే మీకు ఇక్కడి నుంచి తీసుకెళ్ళి హైదరాబాద్లో ఫ్రీగా కోచింగ్ ఇస్తాం. మీ బట్టలతో సహా తిండితో సహా ఫ్రీగా కోచింగ్ ఇస్తాం. మధ్యలో మిమ్మల్ని వదిలిపెట్టాము, మీరు మా దగ్గరే ఉంటారు, ఉద్యోగం వచ్చేంత వరకు మా దగ్గర ఉంచుకుంటాం, ఒక్క పైసా ఖర్చు పెట్టకూడదు. ఎందుకంటే మీ పేరెంట్స్ ఎవరు కూడా డబ్బులున్న వాళ్ళు కాదు. డబ్బులున్న వాళ్ళు ఎవరైతే హైదరాబాద్ పబ్లిక్ స్కూళ్ళను, ఢిల్లీ పబ్లిక్ స్కూళ్ళను, ఇంటర్నేషనల్ స్కూల్లో చదువుతారు. డబ్బు లేని వాళ్ళు మాత్రమే ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో చదువుకుంటున్నారు. నేను గ్రామీణ ప్రాంతం నుంచి.